Login book. Login మనకి చిన్నప్పుడు ఏమైనా ఉందా అండి కంప్యూటర్?
హాయ్ అండి, welcome to my channel Pallavimouni19.
Hi అండి అందరికీ. ఈరోజు వచ్చేసి చిన్న బ్లాగ్, మినీ బ్లాగ్. ఏంటిదంటే మా బాబు బుక్స్ ఎంత ప్రైస్ అయినాయి, వీటికి ఎంత అమౌంట్ అయింది, వాళ్ళ సబ్జెక్ట్స్ ఏంటి అనేది మాట్లాడేసుకున్నాం. నేను చదివేటప్పుడు అయితే సెకండ్ క్లాస్లో నాకు ఉండే సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథ్స్, హిందీ, ఇంగ్లీష్, తెలుగు. ఇంతకు మించి వేరే ఏది ఉండవు కదా. వీళ్ళకి ఏమేమి ఉన్నాయో చూసిద్దాం చూడండి. ఫస్ట్ వచ్చేసి నోట్బుక్స్ చూద్దాం. నోట్బుక్స్ అన్నీ ఈచ్ వన్ సబ్జెక్ట్కి 4 సబ్జెక్ట్స్ వచ్చేసి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క 4 బుక్స్ ఇచ్చారు. మొత్తం 20 బుక్స్. 20 బుక్స్ అంటే కౌంట్ చేసుకుంటే 5 సబ్జెక్ట్స్ అనుకుంటారు, బట్ కాదు. చూపిస్తాను నేను ఏమేంటో కూడా. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే టెక్స్ట్ బుక్స్ చూద్దాం. మనం రెగ్యులర్గా చూసేవి చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి డ్రాయింగ్ బుక్ ఒకటి. వాడు డ్రాయింగ్ చేస్తాడో లేదో తెలియదు కానీ డ్రాయింగ్ బుక్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి తెలుగు బుక్. నెక్స్ట్ వచ్చేసి హిందీ కాపీ రైటింగ్, ఇది కాపీ రైటింగ్ బుక్ హిందీది. నెక్స్ట్ వచ్చేసి కర్సివ్ బుక్. నెక్స్ట్ వచ్చేసి Telugu copy writing book. Next వచ్చేసి లాగిన్ బుక్. లాగిన్ మనకి చిన్నప్పుడు ఏమైనా ఉందా అంటే కంప్యూటర్ క్లాసెస్ లేవు కదా. ఇప్పుడు కంప్యూటర్ క్లాసెస్ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా యాడ్ అయిపోయినాయి. ఇప్పుడు సెకండ్ క్లాస్ కాబట్టి లాగిన్ బుక్ కంపల్సరీ ఉంటుంది. Then next వచ్చేసి ఏంటంటే హిందీ టెక్స్ట్ బుక్. ఏంటబ్బా హిందీ తెలుగు ఇవే చూపిస్తుంది, మ్యాథ్స్ చూపించట్లేదు, ఇంగ్లీష్ చూపించట్లేదు అనుకుంటున్నారా? వాటన్నిటికీ ఒక బుక్ ఉందండి. అదే ఏంటిదంటే semester book. Semester 1 and semester 2. ఇందులోనే ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ అన్నీ ఇందులోనే ఉంటాయి. సో అలా అనమాట. వీళ్ళకి ఇలా సెమిస్టర్ 1 అండ్ సెమిస్టర్ 2 లాగా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి గ్రామర్ బుక్. వీళ్ళకి ఏజ్ నుంచి కూడా గ్రామర్ ఉందంటే గ్రేటే. మనం చదివే రోజుల్లో గ్రామర్ కూడా లేదు కదా. ఇవి వీటి బుక్స్ ప్రైస్ ఎంత అనేది గెస్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా ప్రైస్ ఎంత అనేది.
ఇందాక బుక్స్ చూపించాను కదా, సో ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి ఒక్కొక్క బుక్ ఎలాగుందో. గ్రామర్ పార్ట్ వచ్చేసి ఇలాగుంటుంది. సో మొత్తం గ్రామర్ పార్ట్ అనమాట, వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇలాగ గ్రామర్ పార్ట్ ఒకటి. కలరింగ్ బుక్ ఎంతమంది వేసారో చెప్పేసేయండి, ఓకేనా? ఇలాగ ఉంటుంది కలరింగ్ బుక్. నెక్స్ట్ వచ్చేసి హిందీ టెక్స్ట్ బుక్. నాకైతే హిందీ చదవడం కూడా కొంచెం కష్టమవుతుంది. Login book.
మోర్ అంట, పెయింట్ అంట. Then have login బుక్లో సిలబస్ ఏంటంటే computers everywhere, input and output devices, using a computer, then computer good job, Telugu copy writing, మెమ్మెమ్మే ముమ్మమ్మాయి మమ్మమ్ అట్లా అనమాట. కర్సివ్ బుక్, కర్సివ్ బుక్ రాయడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అబ్బా, ఓకే. అలాగే Hindi copy writing, Telugu text book. నాకు తెలుగు టెక్స్ట్ బుక్లో చిన్నప్పటి దాంట్లో నచ్చేది ఏంటంటే స్టోరీస్ వస్తాయి. ఎంతమందికి గుర్తుందో ఇలాగా స్టోరీస్ వస్తాయి, ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి మీరు చదివేకునే ఏజ్లో. Then next వచ్చేసి సెమిస్టర్ బుక్స్ చూడండి, English, maths, general knowledge, environment, ఇట్లా 4 సబ్జెక్ట్స్ ఉంటాయి సెమిస్టర్ 1 అండ్ సెమిస్టర్ 2లో. ప్లీజ్ అండి, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? Thank you for watching. Bye.